Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders ఈ యొక్క వీడియోలో రాత్రి హడావిడి జరిగిన ఒక పోస్ట్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. దాని గురించి మన క్రిస్ సార్ కన్ఫర్మేషన్ ఇచ్చారు, అలాగే దిలాన్ సార్ కూడా కన్ఫర్మేషన్ ఇచ్చారన్నమాట. ఎంతవరకు అది కరెక్టా కాదా అన్నది. అది ఏంటి అంటే మన యొక్క యాజ్ సార్ మీటింగ్ ఏదైతే ఉందో, అంటే ఈరోజు జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో అది యూట్యూబ్లో కూడా జరగదు, అలాగే జూమ్లో కూడా జరగదు. కానీ కొత్తగా వస్తున్న ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో కాన్ఫిడెన్స్ టూల్లో జరగబోతుంది. దీన్ని క్రిస్ సార్ కన్ఫర్మ్ చేశారు అన్నట్టుగా ఒక పోస్ట్ వచ్చింది. దానికి సంబంధించి నేను ఆ పోస్ట్ని తీసుకెళ్ళి మన క్రిస్ సార్కి అయితే పెట్టాను రాత్రి. ఆయన కూడా ఇది కరెక్ట్ అయినా సరే కరెక్ట్ కాదు, కేవలం జూమ్లోనే జరుగుతుంది అన్నట్టుగా మనకైతే కన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. చూసారు ఇక్కడ నేను పెట్టిన పోస్ట్ నేను పెట్టింది అన్నమాట ఆయనకి. ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఆయన పేరు చెప్పుకొని ఇక్కడ ఏ రకంగా ఫేక్ పోస్టులు బయటకు వెళ్తున్నాయో మీరు అందరు గమనించవచ్చు. నేను అందుకే చెప్తున్నానండి, ఇక్కడ లీడర్స్ పేర్లు వాడుకొని, అంటే ఎల్సీ మెంబర్స్ పే పేర్లు వాడుకొని సొంతంగా పోస్టులు క్రియేట్ చేసి కొంతమంది గ్రూపుల్లో వైరల్ చేస్తున్నారు. అసలు ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చిందనేది కూడా తెలుసుకోవడం లేదు. దానివల్ల చాలామంది ఫౌండర్స్ నష్టపోవడానికి అవకాశం ఉంది, టెన్షన్ పడడానికి ఇంకా అవకాశం ఉంది. ఏముంది, రాత్రి దాకా ఈ పోస్ట్ మనం కరెక్ట్గా తెలుసుకోలేదనుకోండి, ప్రతి ఒక్కరు కొత్త వీడియో కాన్ఫరెన్స్ టూల్లో మనకి మీటింగ్ పెడతారని అదే ఉద్దేశంతో ఉంటారు. రాత్రి దాకా అయిన తర్వాత రాత్రి మళ్ళీ నార్మల్గా యూట్యూబ్లో పెడితే మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు అన్నమాట. ఇప్పుడు ఈ రకంగా చేయొద్దండి, మనం చాలాసార్లు చెప్తున్నాము, కొంచెం మార్చుకోండి, మిగతా ఫౌండర్స్ కూడా ఇబ్బంది లేకుండా చూడండి. ఇక్కడ క్రిస్ సార్ కన్ఫర్మ్ చేశారు, అలా దిలాన్ సార్ నుంచి కూడా పోస్టులు వచ్చినాయి. ఈ రెండు మూడు పోస్టులు వచ్చినాయి. పోస్టుల గురించి మనం ఈ వీడియో అంతా కూడా మాట్లాడదాం, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా రెండోది ఏంటంటే మాటి డిగామో సార్ మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగిందంట. కాబట్టి మనందరం కూడా మాటి డిగామో సార్ తొందరగా రికవరీ రావాలి అని చెప్పి ప్రార్థన చేయమని ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి. కాబట్టి ఇక్కడ వీడియో కాన్ఫిడెన్స్ అంటే ఏదైతే మనకు రాత్రి జరిగిపోయిన మీటింగ్ ఉందో అది ఎప్పట్లాగానే మనకి వాళ్ళు జూమ్లో పెట్టుకుంటారు, మనకి యూట్యూబ్లో లైవ్స్ వస్తాయి. ఓకేనా. దానికి సంబంధించిన కన్ఫర్మేషన్ అనేది ఇంకా మనకి ఓఎస్ పాపప్ రూపంలో రాలేదండి. అంటే పాపప్ మెసేజ్లో ఎటువంటి కన్ఫర్మేషన్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రాలేదు. ఇంకా ఓఎస్ పాపప్ అనేది రావాల్సి ఉంది. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. మిగతా టాపిక్లో కూడా వెళ్దాం. వెళ్ళే ముందు ఇప్పటిదాకా మన ఛానల్కి వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దిలాన్ సార్ కూడా రెండు ఎఫ్బీ పోస్టులు పెట్టారండి. మొదటి ఎఫ్బీ పోస్ట్ అనేది తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండోది దీనికి రిలేటెడ్ కాబట్టి ఇదైతే మీకు ముందుగా చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏం చెప్పారంటే, అటెన్షన్గా ఉండండి, దయచేసి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇక్కడ వెబినార్ అనేది జూమ్లోనే జరుగుతుంది, అది రిలేటెడ్గా యూట్యూబ్లో కూడా వస్తుంది అన్నట్టు ఇక్కడ దిలాన్ సార్ కన్ఫర్మ్ చేయడం జరిగింది అనమాట. అలాగే కేవలం మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మన యాజ్ సార్ అప్డేట్స్ మీద మాత్రమే ఫోకస్ చేయండి, దయచేసి స్పెక్యులేటివ్ వాళ్ళని దూరంగా ఉంచండి అని చెప్పి చెప్పారు. అంటే ఎవరైతే లేనిపోని విషయాలు చెప్తారో వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి, కేవలం యాజ్ సార్ అప్డేట్స్ మాత్రమే ఇక్కడ నమ్మండి అన్నట్టుగా ఇక్కడ మనకి దిలాన్ సార్ అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. మనకు మంచి విషయం ఏంటంటే ఆయన ఏదో రకంగా పోస్టుల రూపంలో అయినా సరే మళ్ళీ మనకి ఆయన ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఇస్తున్నందుకు మనకు కొద్దిగా బెటర్గానే మనం ఇక్కడ ఆలోచించవచ్చు. అలాగే ఆయన ఇంకో పోస్ట్ కూడా పెట్టారు అబ్బీలో, దాని గురించి కూడా ఒకసారి మాట్లాడేద్దాం. ముందుగా దిలాన్ సార్ రాత్రి ఇంకో పోస్ట్ అనేది పెట్టడం జరిగిందన్నమాట. క్యాట్మో the game changer అనే ఒక ఫేస్బుక్ గ్రూప్ ఉంది చూసారా, దాంట్లో పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఏంటంటే ఒక చాట్ బోర్డ్ని అనేది తీసుకొచ్చారు. దేని గురించి అంటే క్యాట్మో the game changer ఏదైతే ఫేస్బుక్ గ్రూప్ ఉందో, అంటే ఫేస్బుక్కి సంబంధించిన గ్రూప్ ఉందో, ఆ గ్రూపుకు సంబంధించి ఇక్కడ మన dhillon sir ఒక క్యాట్మో ప్రో అని చెప్పి ఒక ఏఏ టూల్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, మీకు బొమ్మ కనిపిస్తుంది. ఇక్కడ దాని మీద క్లిక్ చేస్తే, అంటే క్యాట్మో ప్రో అనే దాని మీద క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మెసెంజర్ అని ఒక అప్లికేషన్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనం ఏదైనా చిన్న చిన్న డౌట్స్ అడిగితే అది మొత్తం మనకి క్లారిఫై చేస్తుందన్నమాట. ఎందులో క్లారిఫై చేస్తుందంటే కేవలం మనకి క్యాట్మో the game changer సంబంధించిన ఏదైతే గ్రూప్ ఉందో ఆ గ్రూప్లో ఏవైనా డౌట్స్ ఉంటే ఆ గ్రూపుకు సంబంధించి మాత్రమే అది చేస్తుంది. దానికి సంబంధించిన ఒక ఏఏ బోట్ మాట ఇది. ఇలా చిన్న చిన్నగా మనకైతే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అనేవి వస్తున్నాయండి. ఆఖరికి ఒక గ్రూపుకి కూడా ఒక చాట్ బోర్డ్ వచ్చిందంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు టెక్నాలజీ అనేది ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనేది. కాబట్టి ప్రజెంట్ ఉన్న టెక్నాలజీలో మనం ఎంత ఫీచర్స్ తెచ్చినా ఇంకా కొత్త ఫీచర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ మన యాష్ గారు కొత్త కొత్త టెక్నాలజీల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి కొద్దిగా టైం పడుతుందని మనం ఇక్కడ ఆలోచించాలి. ఖచ్చితంగా మనకి ఆయన ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మంచి అప్డేట్స్ ఇస్తారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుద్ది ఏంటంటే. ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి పాపప్ అనేది ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. ఒక పక్కనే మళ్ళీ మన మాటిడి గమ్మ సార్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ దానివల్ల ఏమైనా మళ్ళీ పోస్ట్ పోన్లు చేయకుండా ఉంటే చాలు. ఎందుకంటే మా మాటి సార్కి అయితే బాగోట్లేదు. ఆయన వచ్చి మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేస్తేనే మీటింగ్ పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది. కాబట్టి ఆల్టర్నేటివ్గా మిగతా వాళ్ళు ఎవరైనా మీటింగ్ కండక్ట్ చేస్తే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే హెల్త్ బాగోలేని వ్యక్తితో మీటింగ్ కండక్ట్ చేయించడం కన్నా కొద్దిగా హెల్త్ బాగున్న వ్యక్తితో చేపిస్తే బెటర్ అని నేను అనుకున్నా పర్సనల్గా. చూద్దామండి ఏంటనేది. మనకి పాపప్ మెసేజ్ అనేది రావాలి. పాపప్ మెసేజ్ వచ్చిన తర్వాతే టైమింగ్స్ అనేవి మీటింగ్ అనేది కూడా కన్ఫర్మ్ అవడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటనేది మీరు మొత్తం క్లారిటీగా చూశారనుకుంటున్నాను. మన ఫౌండర్స్లో కొంతమంది ఎక్కడ లేని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు. అంటే అది అవసరమైన ఇన్ఫర్మేషన్, అవసరం లేని ఇన్ఫర్మేషన్. నిజంగా క్రిస్ సార్ చెప్పారా? క్రిస్ సారే కన్ఫర్మ్ చేశారంట. క్రిస్ సార్ కన్ఫర్మ్ చేసినట్టు ప్రూఫ్ ఏంది అంటే కదా, ఇప్పుడు క్రిస్ సార్ కాదని చెప్పినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది. క్రిస్ సార్ కన్ఫర్మ్ చేసినట్టు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? ఆ ప్రూఫ్ చూపించారనుకోండి జనాలకు కూడా అర్థమవుతుంది. అంతేగాని క్రిస్ సార్ కన్ఫర్మ్ చేశారు, యాష్ సార్ కన్ఫర్మ్ చేశారని వాళ్ళ పేర్లు చెప్తే కాదండి, రియాలిటీగా వాళ్ళు వాళ్ళు కన్ఫర్మ్ చేసింది ఇప్పుడు నేను వాట్సాప్లో చాట్ రూపంలో ఏ రకంగా చూపించానో ఆ రకంగానే మీరు కూడా చూపించినట్లయితే మిగతా ఫౌండర్స్ కూడా కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషనే, ఖచ్చితంగా ఆయన ఓకే చేశారంటే మనకు నిజంగా కొత్త వీడియో కాన్ఫరెన్స్ టూల్ వస్తుందని రావాలని మేము మాకు ఉందండి. ఎందుకంటే కొత్త వీడియో కాన్ఫరెన్స్ టూల్ చూడాలని మాకు కూడా ఆతృతగానే ఉంది. బట్ ఏంటంటే అది రైట్ ఇన్ఫర్మేషన్ కాదు కదా, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోకుండా ఎవరో పెట్టిన పోస్ట్ తీసుకొచ్చి గ్రూపుల్లో టకా టకా అని పోస్ట్ చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్ చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో మనం గమనించినట్టయితే ఒక పక్క నుంచి ఆ కంపెనీ మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తున్నారు కొంతమంది. అంటే కంపెనీ కొంచెం లేట్ చేస్తుందని చెప్పి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కదా. అటువంటి వాళ్ళు ఎవరికి చెప్పాలో ఎవరికి ఏం దాని గురించి అడగాలో తెలియక మన దగ్గరకు వచ్చి కొద్ది కామెంట్స్లో హార్ష్గా కామెంట్లు పెట్టడం జరుగుతుంది. కానీ ఒకటండి, ఏదైనా సరే మనల్ని ఎవరైతే జాయిన్ చేశారో ముందుగా వాళ్ళని అడిగే అవసరం అనేది ఉంది. ఇప్పుడు నేనున్నాను, నన్ను జాయిన్ చేసిన వ్యక్తిని అడగాలి ఏదైనా నాకు ఇబ్బంది అనిపించినా, ఏదైనా ప్రాబ్లం అనిపించినా. ఎందుకంటే నన్ను నేను ఆయన నమ్మి జాయిన్ అయ్యా, అంతే కదా. అలాగే మీరు ఒక్కసారి వాళ్ళతో కాంటాక్ట్ అయినట్టయితే వాళ్ళు మీకు క్లారిటీగా చెప్తారు. మీ అప్లైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లారిటీగా చెప్తారు. అంతేగాని మీరు పర్సనల్గా టార్గెట్ చేసి నా మీద నెగిటివ్ కామెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే కంపెనీ మీద కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను కంపెనీ కానీ నేను కానీ ఎక్కడ ఫోర్స్ చేయాల. మీరు ఇన్ని ఐడీస్ తీసుకోండి, ఇన్ని ఐడీస్ ఖచ్చితంగా ప్యాకేజీలు కట్టండి, ప్యాకేజీలు కట్టకపోతే మీకు చాలా ఇబ్బంది పడతారని ఎప్పుడు కూడా నేను ఫోర్స్ చేయాలి. ఆఖరికి నా డైరెక్ట్ టీమ్ మెంబర్స్ కూడా నేను ఎప్పుడు ఫోర్స్ చేయలేదండి. అలాంటప్పుడు మీకు ఫోర్స్ చేయాల్సిన అవసరం నాకు లేదు కదా. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతిదాన్ని నెగిటివ్ షేడ్లో చూడొద్దు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను రోజుకు రెండు మూడు గంటలు కూర్చొని మీకోసం ఒక పది పదిహేను నిమిషాల లోపు వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ సమాచారాన్ని గ్యాదర్ చేసి మీకు ఇస్తున్నందుకు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి తప్ప ఇక్కడ ఏది పడితే అది ఎవరు పడితే అది పెట్టిన తీసుకొచ్చి మీకు చెప్పడం లేదు. అఫీషియల్గా వచ్చినవి మాత్రమే చెప్తున్నాను. అర్థం చేసుకోకపోయినా పర్లేదు కానీ అపార్థం మాత్రం దయచేసి చేసుకోవద్దు. ఎందుకంటే నిన్న నేను చెప్పిన సబ్జెక్ట్ కూడా కొంతమంది హట్ అయ్యారు. మోటివేషన్ మాకు అవసరం లేదండి, డబ్బులు కావాలండి అని. డబ్బులు కావాలండి, మీకే కాదు నాకు కూడా డబ్బులు కావాలి. కానీ అఫీషియల్గా కంపెనీ నుంచి అప్డేట్స్ రానప్పుడు నా సొంతంగా రేపు వస్తాయి ఎల్లుండి వస్తాయని చెప్పలేను కదా. అర్థం చేసుకోండి. మీ యొక్క ఫ్రస్ట్రేషన్ని, మీ యొక్క కోపాన్ని దయచేసి నా యూట్యూబ్లో ఏదో చూపించొద్దు, నా కామెంట్ సెక్షన్లో చూపించొద్దు. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పడం వరకే నా బాధ్యత. ఎందుకంటే మిమ్మల్ని జాయిన్ చేసింది నేను కాదు, మీతో ప్యాకేజీలు కట్టింది కూడా నేను కాదు, ఓకేనా. మీతో బలవంతంగా నేను ప్యాకేజీలు కట్టించలేదు. మీతో బలవంతంగా నేను యూట్యూబ్లో వీడియోస్ అని మీకు షేర్ చేసి నా వీడియో చూడకపోతే బాగోదని చెప్పి ఫోన్ చేసి ఎవరికి చెప్పడం లేదు. అలాగే ఎవరిని కూడా నేను పర్సనల్గా జాయిన్ చేయలేదు ఎక్కువ మందిని కూడా. ఎందుకంటే దాదాపు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటికే పదకొండు లక్షల డెబ్బై వేల మంది ఫౌండర్స్ జాయిన్ అయిపోయారు. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే పన్నెండు లక్షలు దాదాపు ఫౌండర్స్ జాయిన్ అయ్యారన్నమాట. మరి వాళ్ళందరూ నేను జాయిన్ చేసినట్టు కాదు కదా. మీరు కంపెనీ మీద ఇంట్రెస్ట్తో, మీరు కంపెనీ మీద ఉన్న నమ్మకంతో మీరు జాయిన్ అయ్యారు, లేదా మీ అప్లైనర్ చెప్పిన మాటలు బట్టి మీరు జాయిన్ అయ్యి ఉండొచ్చు, అది తర్వాత విషయం. కాబట్టి మీ అందరికీ ఏదో ఒక మంచి సమాచారం, అవసరమైన సమాచారం, నిజమైన సమాచారాన్ని జెన్యూన్గా ఇవ్వాలని మాత్రమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆ రకంగానే త్రీ ఇయర్స్ బట్టి కంటిన్యూ చేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతిసారి నేను మిమ్మల్ని బతిలాడే పని చేసుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ నేను ప్రాక్టికల్గా చెప్తాను, ఏదైనా సరే ఊహించుకొని చెప్పను. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అఫీషియల్గా మనకి బ్యాక్ ఆఫీస్లో పాపప్ వచ్చినప్పుడు ఒక రెండు మూడు నిమిషాల్లో నేను చిన్నగా వీడియో చేసి మీకైతే క్లారిటీ ఇస్తాను. దాన్ని బట్టి మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఓకేనా. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దయచేసి అపార్థం చేసుకోవద్దు నన్ను, ఇక్కడ అర్థం చేసుకోండి. మిగతా యూట్యూబర్స్ని మళ్ళీ టాలీ చేసుకోండి, ఎవరు మంచిగా చెప్తున్నారు ఏంటనేది చూసుకోండి. ఒకవేళ నా ఛానల్ నుంచి మీకు ఇబ్బంది అయితే దయచేసి చూడడం మానేయండి, నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు ఇష్టపూర్వకంగా చూస్తేనే కదా బెటర్. ఇష్టపూర్వకంగా లేకుండా ఏదో కామెంట్ పెట్టాలనో ఏదో నన్ను తిట్టాలనో మాత్రం మీరు వీడియో చూడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? Thank you, thank you all.